హలో ఫ్రెండ్స్, తెలంగాణలో జరిగిన గ్రూప్ టూ పరీక్ష తదనంతర అభిప్రాయాలు మొదలైన వాటి నుంచి ఆంధ్రాలో జరగబోయే గ్రూప్ టూ పరీక్షకు సంబంధించి అభ్యర్థులు నేర్చుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. చాలామంది అభ్యర్థులు నాతో ప్రస్తావించింది ఏమిటి అంటే, చాలా సంవత్సరాల నుంచి చదివాం కానీ అనుకున్నట్టు పేపర్ రాలేదు అని. అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎప్పుడు అనుకున్నట్టు రాదండి. వెరీ రేర్గా అందరినీ సంతృప్తిపరిచే పేపర్ రావచ్చు, వెరీ రేర్గా. ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నా అంటే, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్, ఏదో ఒక మెలిక తిప్పకపోతే అందరికీ అవే స్కోర్లు వస్తాయి కదా. అందువల్ల దీన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటున్నామంటేనే పోటీ పరీక్షలో ప్రశ్నాపత్రం తయారీ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. అందుకని వాళ్ళు అవుట్లైన్, సిలబస్, గైడ్ లైన్స్ ఇస్తారు తప్ప అందులోంచే ప్రశ్నలు వస్తాయి అని ఎప్పుడు చెప్పలేరు. ఒక కోర్టు తీర్పులో కూడా స్పష్టమైంది, మీరు సిలబస్ ఎందుకు ఇస్తున్నారంటే కేవలం అది ఒక ఫ్రేమ్ వర్క్ మాత్రమే, దానిలోనే ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి, అంటే అవుట్ ఆఫ్ సిలబస్ అని కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు వెరీ క్లియర్గా చెప్పింది, అంత సీన్ లేదు, ఎలా ఇచ్చినా దాన్ని హ్యాండిల్ చేయగలగాలి, because అందరికీ అదే పేపర్ కదా, వేరు వేరు పేపర్లు కాదు కదా అని తీర్పు ఇచ్చింది. సో గుర్తుపెట్టుకోండి, మొన్న పరీక్ష రాసిన తర్వాత చాలామంది తెలంగాణ అభ్యర్థుల అభిప్రాయం, పుస్తకాలు మేము చదివిన పుస్తకాల్లోంచి రా రాలేదు, కోచింగ్లోంచి రాలేదు. మరలా చెప్తున్నాను, కోచింగ్ అయినా ఒక బుక్ అయినా ఒక యాప్ అయినా వాళ్ళు చెప్పిందే రాదు అని మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు చెప్పిన దాంట్లో యాభై శాతం వస్తే బాగా వచ్చినట్లు లెక్క, అప్పుడే అది పోటీ పరీక్ష అవుతుంది. అదే మీరు చదివిన పుస్తకం, మీరు నేర్చుకున్న కోచింగ్ వాళ్ళ నుంచే రావాలి అంటే అప్పుడు అది అకాడమిక్ ఎగ్జామ్ అవుతుంది, అందులోంచే ఇస్తారు. సో వాళ్ళు ఇచ్చే రిఫరెన్స్ బుక్స్ కానీ వాళ్ళు ఇచ్చే సిలబస్ కానీ టోటల్ అవుట్లైన్కి మాత్రమే. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీలో చాలామందిలో ఒక బలహీనత ఏమిటి అంటే బుక్ వర్షిప్ అంటాం. బుక్ వర్షిప్ అంటే ఆ పుస్తకాన్ని చదివి దానిలోంచే బిట్స్ రావాలని ఆశిస్తారు. కానీ పోటీ పరీక్షలు అట్లా సాధ్యం కాదు. అందుకని మీరు ముందు ఈ పుస్తకం ఏదైతే ఉందో దీన్ని నేను ఒక సబ్జెక్ట్ అవగాహన కోసం నేర్చుకుంటున్నాను అని భావించండి. అలా భావిస్తే మీకు అనవసరమైన ఫాల్స్ హోప్స్, ఫాల్స్ హోప్స్ అంటాం. ఇదిగో ఈ పుస్తకంలోంచే వస్తాయి. పబ్లిషర్ చెప్పుకోవచ్చు, లేదా కోచింగ్ యజమాని చెప్పుకోవచ్చు, కానీ రావు, ఏ ఒక్క బుక్లోంచి రావు. ఉదాహరణకి మొన్న తెలంగాణలో గ్రూప్ ఫోర్ పేపర్ తెలంగాణ ఉద్యమానికి సంబంధించింది. ఒక రచయిత రాసిన పుస్తకం విపరీతంగా చదివారు. ఇప్పుడు ఆ రచయిత రాసిన పుస్తకంలో తొంభై ప్రశ్నలు కూడా కనపడలేదు. ఎందుకు చదువుతారు అట్లా? ఒకటి అందమైన అట్ట, రెండోది పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ, మూడోది ఉన్నవాటికన్నా అది బెటర్ కావచ్చేమో కానీ అదే వంద శాతం కాదు కనుక. ఓకే, సో మరి అలాంటప్పుడు the best book అనుకున్న అదే ఓ తొంభై మా ప్రశ్నలు వస్తే మిగతా వాటి పరిస్థితి ఏంటి? ఇలా ఆలోచించాలి. అందువలన మీరు ఏదో ఒక పుస్తకం చదువుతూ దానిలోంచి అన్నీ వస్తాయి అనుకుంటే మీ బుర్ర అంతటి వరకే ఆగిపోద్ది, ఎక్స్పాండ్ అవుతూ కొత్త థాట్స్ రావు. నేను అందుకు ఎప్పుడు ఒక సూత్రం చదువుతాను, చెప్తాను. ఇప్పుడు ఈ పుస్తకం చదివాను, దీనిలోంచి ఏమీ రావు అనుకుంటే ఏం చేస్తావో అదే కాంపిటేటివ్ తత్వం అంటాను. మీలో కొంతమంది ఈ పుస్తకం ఒకటి చదవండి, ఈ కోచింగ్ ఒకటి చేయండి అని డబ్బా కొడతారు. అంతిమ ఫలితం ఎవరి చేతిలోనూ ఉండదు. ఓకే, సో మీకు నేను మరలా మరలా స్పష్టంగా చెప్పేది, ఆ బుక్ వర్షిప్ అనేది వదలండి. Definitely one or two books చదవండి, వీలైనన్ని బిట్స్ ప్రాక్టీస్ చేయండి. కొంతమంది బిట్స్ మాత్రమే ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళకి మిగిలేది శూన్యం. ఎందుకు అంటే మొన్న తెలంగాణ పేపర్లో మీరు అబ్జర్వ్ చేయండి, సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు మాత్రమే పెట్టే విధంగా అటు జనరల్ స్టడీస్ పేపర్లో కానీ ఇట్లా ఇతరత్ర పేపర్స్ అన్నింటిలోనూ వచ్చింది. సబ్జెక్ట్ తెలియాలి. బిట్లు బిట్లుగా పదివేల బిట్లు చదివినా ఉపయోగం ఉండదు. కానీ మీరు ఒక బుక్ చదివి బిట్స్ ప్రాక్టీస్ చేస్తే ఉపయోగం ఉంటుంది. అంతే, అది ఆ రివర్స్, రెండిట్లోనూ బిట్సే చేస్తున్నాం, కానీ ఒక బుక్కు ఒక కాన్సెప్ట్ నేర్చుకున్న తర్వాత బిట్స్గా చదవండి, మీకు ఫలితం ఎక్కువ ఉంటుంది. ఓకే, సో అనదర్ పాయింట్, మేము ఎన్ని చదువుతున్నా ఇంకా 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 మాకు ఫుల్ మార్క్స్ రావట్లేదని కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు. మిత్రులారా, మొన్న జరిగిన తెలంగాణ గ్రూప్ టూలో కానీ ఆ ఏ ఎగ్జామ్లో అయినా సరే సక్సెస్ అయిన వాళ్ళకి ఎంత పర్సంటేజ్ వస్తుంది అనుకుంటున్నారంటే, చిన్న చిన్న ఎగ్జామ్స్ కదా, ఇట్లాంటి groups exams sixty five to seventy percent, అంటే వాళ్ళకు కూడా థర్టీ పర్సెంట్ లేనట్టే కదా. మీరు అలాంటప్పుడు మరి ఇక్కడ టెస్టులు రాస్తూ ఇంకా లేదు ఇంకా లేదు ఇంకా లేదు, ఇంకో బుక్ చదవాలి, ఇంకొక కోచింగ్కి వెళ్ళాలి, ఇంకొక యాప్ కొనాలి.
ఎక్కడ ట్రాప్లో పడుతున్నారో తెలుస్తుందా? ఆ భావజాలంలోంచి బయటకు రండి. ఎన్నో కొన్ని పోతూనే ఉంటాయి, బట్ చదివింది, చేసిన ప్రాక్టీస్ అది రీఎన్ఫోర్స్మెంట్ చేసుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. పైగా మీకు ఎక్కువ టైం కూడా లేదు కదా. ఇదే నేను చెప్పేది. మీరు పాలిటీ చదివినా, ఎకానమీ చదివినా, సొసైటీ చదివినా, అంటే మీకు లేదులేండి, నేను ఇలాగే చెప్తాను. నేను పొలిటికల్ సైన్స్ కాదు, మీరు చదివేది పాలిటీ అంటాను. ఎకనామిక్స్ కాదు, ఎకానమీ అంటాను. సోషియాలజీ కాదు, సొసైటీ అని చెప్పేవాడిని వాళ్ళకి. కానీ సోషియాలజీ పుస్తకాలు చదివి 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 వెళ్ళారు, ఒక్క సోషియాలజీ బిట్లేదు. ఉన్నదంతా అడ్మినిస్ట్రేషన్ అండ్ సొసైటీ అనే యాంగిల్లో మీరు నా పాత వీడియోలు చూస్తే తెలుస్తుంది ఉంది. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీరు science and technology and its applications, environment and its applications, energy management and its applications, polity and the society or the governance. Of course A P history అనేది బ్రీఫ్గా డెఫినెట్లీ చిన్న subject, fixed subject, stable subject అంటాం. అది పెద్దగా డైనమిజం ఉండదు. కానీ దాంట్లో కూడా అసర్షన్ రీజనింగ్ క్వశ్చన్స్ చేయాలి అంటే, మ్యాచ్ the following questions చేయాలి అంటే తప్పనిసరిగా మీకు సబ్జెక్ట్ తెలిసి ఉండాలి, బిట్లు కాదు, సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. మరలా ఈ విషయాన్ని మీ అందరికీ హెచ్చరిస్తున్నాను. కాబట్టి బుక్ వర్షిప్ వదిలేయండి, దానిలోంచే ప్రశ్నలు వస్తాయి అనుకునే భావజాలంలోంచి రండి. మీకు అరవై ఐదు శాతం ప్రశ్నలకు రైట్ అవుతున్నా మీరు సక్సెస్ అవుతారు. అలాగే ఇంకొకటి, చాలామంది నేను చూస్తున్నాను ఎకానమీ లాంటి సబ్జెక్ట్లో కూడా ఫ్యాక్ట్స్ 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 విపరీతంగా గణాంకాలు చదువుతున్నారు. మొన్న తెలంగాణలో జరిగిన పేపర్ త్రీలో ఎన్ని గణాంకాలు వచ్చాయి, ఎన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్ వచ్చాయో చూడండి. అంటే సబ్జెక్ట్ చదివిన వాళ్ళు మాత్రమే గుర్తుపెట్టే విధంగా. మీకు అదే నేను మీకు చెప్తుంది. మనకి ఎకానమీలో ఒక రిపోర్ట్కి రిపోర్ట్కి తేడా ఉంటుంది. ఒక ఇయర్లో వచ్చిన డేటాని ఒకే చోట రెండు మూడు రకాలుగా ఉంటున్నాయి. గవర్నమెంట్ వెబ్సైట్లో ఒకటి ఉంటుంది. అంత ఫ్యాక్ట్స్ డేటాని గుర్తుపెట్టుకునే బదులు ఎకనామిక్ సర్వేనో బడ్జెట్ ఉన్నంతలో తక్కువ గుర్తుపెట్టుకుని అసలు ఇది ఎందుకు అని క్వశ్చన్ వేసుకుంటూ ఎకనామిక్ని అప్లికేషన్లో చూస్తే ఎకానమీని చాలా మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. అదే మన గ్రూప్ టూ తెలంగాణలో కూడా ప్రూవ్ అయింది. మిత్రులారా, ఇప్పుడు నేను ఏపీ ఎకానమీ బుక్ రిలీజ్ చేశాను. అక్కడక్కడ మిస్టేక్స్ ఉన్నాయి, లేవని నేను చెప్పట్లేదు. అయితే అదే సందర్భంలో నేను ఒక టేబుల్ ఇస్తే ఆ టేబుల్ అంతా బయ బట్టి పట్టమను. నేను అలాంటి వీడియోస్ చేశాను. దాదాపు ఇప్పటికే వన్ టెన్ వీడియోస్ అయినట్టున్నాయి, ఇంకా ఫిఫ్టీ సిక్స్టీ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడే ఎనర్జీ సెక్టార్లోకి వచ్చింది అక్కడ వీడియో రికార్డింగ్. అవన్నీ రికార్డ్ చేసి మీకు లక్ష్యాంలో ఉంది, జీఓవిటి, జేఓబిఎస్, పిఆర్ఈపి యాప్లో కూడా ఉంది. గవర్నమెంట్ జాబ్స్ ప్రెప్ అంటాం. మీరు వెళ్తే ఈ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఇప్పుడు ఆ ఎకనామిక్ సర్వే, బడ్జెట్ ఇవన్నీ ఎలా చదవాలి సార్, ఆ ఇంటర్ప్రిటేషన్ అంతా కూడా ఇక్కడ ఇంత పెద్ద టేబుల్ ఉంది, ఈ టేబుల్లో ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి, అలాగే దీన్ని ఇలా అడిగే అవకాశం ఉంది. ఉదాహరణకి transformation of agriculture sector, why should we intensify అన్నాం అనుకోండి, ఎందుకు ఆ వ్యవసాయ పరివర్తనని ఫోకస్ చేయాలి, ఇంటెన్సిఫై చేయాలి అని ఒక ప్రశ్న వచ్చిందనుకోండి. ఇది వెరీ జనరల్ థాట్. గ్రీన్ రెవల్యూషన్లో వచ్చిన తప్పులు, అలాగే గత ముప్పై సంవత్సరాల వ్యవసాయ రంగంలో జరిగిన మార్పులు, చేర్పులు, తప్పులు, వీటన్నిటి నుంచి మనకి sustainable agriculture, nature farming, natural farming ఇలాంటి వాటి వైపు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి. అందులో ఒకటి మిల్లెట్ రెవల్యూషన్ లాంటివి. ఇలాంటి సబ్జెక్ట్ తెలియాలి అంటే అక్కడ టేబుల్స్ ఒకటే చూస్తే చాలు, ఆ పాయింట్లో ఏమి ఇచ్చారు, బిహైండ్ the screen, ఆ బిట్వీన్ the lines ఏమున్నాయి అనేది తెలియాలి. మీకు అలాంటివి కావాలంటే ఆ వీడియో కూడా చూసుకోండి, వీడియోస్ ఉన్నాయి, ఇప్పటికే వన్ టెన్ వీడియోస్ అయినట్టు ఉన్నాయి, ఇంకా థర్టీ ఫార్టీ వరకు యాడ్ అవుతాయి. ఓకే, కాబట్టి ఇలా మీరు ఎకానమీ అనగానే ఫ్యాక్చువల్ డిక్టేటర్షిప్లోకి దిగబాకండి. ఇందాక చెప్పింది బుక్ వర్షిప్, ఇదేం ఫ్యాక్చువల్ డిక్టేటర్షిప్. ఆ ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్లో డాక్టరేట్ చేయాలంటే మీకు స్టెత్తు రాదు, పెన్ను రాదు, అనవసరమైన ట్రబుల్ పడతారు. అలాగే మూడోది, మీరు చదివేటప్పుడే ఏపీ హిస్టరీ లాంటి పక్కన పెట్టేస్తే మిగతా పాలిటీ కానివ్వండి, science and technology, economy, ecology, environment ఇవన్నీ కూడా గవర్నెన్స్ కోణంలో చూడండి. నేను పోయినసారి తెలంగాణ వాళ్ళకైతే చెప్పాను, సొసైటీ అనేది అప్లికేషన్ ఓరియంటెడ్ ఆఫ్ సోషియాలజీ. కాబట్టి మీ రాష్ట్రంలో, భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిపాలనా పరంగా సొసైటీ లింక్డ్ విషయం చదువు. ఎన్ని చట్టాలు ఇచ్చాడో తెలుసా అండి? ఎందుకంటే సొసైటీ మీద ప్రభావం చూపించే ఆ చట్టాలు, అందులో వివిధ వర్గాలను ఆదుకునే ప్రక్రియలు, అందులో ఎకానమీలో ఉండే కొన్ని స్కీమ్స్ కూడా అడిగాడు. That is interesting. అది ఆ ఇంటిగ్రేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ అనేది మీరు నేర్వాల్సిన విషయం అని మరలా తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ విధంగా మీరు తప్పనిసరిగా గవర్నెన్స్ యాంగిల్ చదవండి. దీనికోసం డైలీ పేపర్లు చదివితే అర్థమవుతాయి. అలాగే యోజన లాంటివి, వికాస్ పీడియా లాంటివి ఒక్కసారి రివిజన్ చేయండి. అలాగే మీ మూడు సబ్జెక్టులు polity, economy, science and technology, వీటి కరెంట్ అఫైర్స్తో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. కరెంట్ అఫైర్స్ని లింకప్ చేసుకుని స్టడీ చేస్తే చాలా తేలిగ్గా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అదేవిధంగా ఫైనల్ పాయింట్, ఫైనల్ టిప్ అంటే మొన్న పిల్లలు చెప్పిన దాన్ని బట్టి ఎంత బైహర్ట్ చేస్తారో అంత సర్వనాశనం జరిగింది. బైహర్ట్ చేసేది ఎక్కడో కొన్ని ఇన్ఫర్మేషన్ తప్ప సబ్జెక్ట్ నేర్వండి. అంటే ఎకానమీలో కూడా మరి డేటా బైహర్ట్ చేయాలి కదా అని మీరు అడగచ్చు. మీరు సరిగా అర్థం చేసుకుంటే ఎకానమీలో డేటాని గుర్తుంచుకోవడం కూడా సులభమే.
Not a big diff. అది ఇందాక నేను చెప్పిన ఆ వీడియోస్లో కూడా చాలా సందర్భాల్లో ఆ టెక్నిక్ చెప్పాను. కాబట్టి అలా ఎకానమీలో డేటాను గుర్తుంచుకోవటం అనేది బైహర్ట్ చేస్తే హిస్టరీ బైహర్ట్ చేస్తారు, పాలిటిక్స్ ఆర్టికల్స్ బైహర్ట్ చేస్తారు. బైహర్ట్ చేసి చేసి ఇందులోంచి పొగలు వస్తాయి, ఇట్లా పొగలు వచ్చి అసలు పోద్ది. అందువల్ల బైహర్ట్ ఏది చేయాలి ఏది చేయకూడదని నిర్ణయించుకునే స్మార్ట్ టెక్నిక్ కూడా మీ గ్రూప్ టూ విజయానికి దా దోహదపడింది. కాబట్టి ఫ్రెండ్స్, తెలివైన వాడు తన తప్పుల నుంచి నేర్చుకుంటాడు. లౌక్యం తెలిసిన వాడు తెలివైన వాడు అంటే రెండు కలిసిన వాడు తన తప్పులే కాదు ఇతరుల తప్పుల నుంచి కూడా తెలుసుకుంటాడు. ఇప్పుడు తెలంగాణలో చాలామంది మిత్రులు భంగపడి ఉన్నారు, బాధపడుతున్నారు, ఆరేడేళ్ళు చదివా ఎందుకు ఇలా అయిపోయింది అని. సో మనం క్వశ్చన్ ప్యాటర్న్ నుంచి ఏ టు జెడ్ అన్నీ ఒక సిస్టమాటిక్ మైండ్ సెటప్తో వెళ్తే తప్ప మీరు ఎగ్జామ్లో సక్సెస్ కాలేరు. మీకు కూడా పెద్ద సంఖ్యలో ఏం ఉద్యోగాలు లేవు, పోటీ అదే లెవెల్లో ఉంది. ఓన్లీ థింగ్, ఎవరైతే సరైన రేషనల్ స్మార్ట్ వే టెక్నిక్స్తో వెళ్తారో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళ తప్పుల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఇది, దీన్ని నేర్చుకున్నారని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఇప్పుడన్నా ఈ మిగిలిపోయిన యాభై అరవై డెబ్బై రోజులు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఏపీ ఎకానమీ ఎలాబరేటెడ్ ఈ వీడియో కోర్స్ కావాలంటే లక్ష్యాన్లో ఇచ్చారు, గవర్నమెంట్ జాబ్స్ ప్రెప్లో కూడా ఇచ్చారు. సో మీ ఇష్టం. సో ఈ విధంగా రోజు ఇప్పుడు కూడా పేపర్ చదవండి, యోజన చదవండి, ఓకే, వికాస్ పీడియాలోకి వెళ్ళండి, చాలా అవుట్లుక్ పెరిగిద్ది. ఓకే, నేను మొన్నే చెప్పాను, ఈసారి అనుకున్నంతమంది తెలుగు వాళ్ళు సివిల్స్లో సక్సెస్ కాలేకపోయారు. దానివల్ల వాళ్ళందరూ వచ్చి మీ ఏపీ గ్రూప్ టూ మీద పడుతున్నారు. మరి ఆ దాడిని తట్టుకోవాలంటే మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో ఆలోచించుకోండి. ఎసర్షన్ రీజనింగ్ ప్రశ్నలు కానీ, మ్యాచ్ the following కానీ, ఆరోహణ అవరోహణాలు కానీ, సరైన సీక్వెన్స్ కానీ ఇదివరకట్లాగా ఏబిసిడీలుగా ఇవ్వటం లేదు. సో ఇవి దృష్టిలో పెట్టుకుని కాస్త జాగ్రత్తగా ఈ యాభై అరవై రోజులు వాడుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. Okay, right, thank you.